ముప్పై ఇచ్చే సమయం పోతుంది. ఉండిలో వేయద్దండి మీరు దయ ఉంచి డబ్బులు. ఏడే ఉండాడు అసలైన దేవుడు. మీరు కావాలంటే చదవండి వివేకానందుని సాహిత్యం చదవండి, అర్థమవుతుంది. ఇట్లా మనం గురువు దగ్గరికి వచ్చినప్పుడు ఈ ధర్మాలన్నీ నేర్పుతాడు. వాడు ఆశ్చర్యపోతున్నాడు. ఎవరు అట్లా మంచి పనులు చేస్తే మా ఇట్లా దొంగోళ్ళు ఎందుకుంటారు అనుకుంటున్నాడు. కానీ వేయను నేను. నేను ఒకసారి దెబ్బతిని ఇంకా అజాగ్రత్త పడతానా? ఎట్టి పరిస్థితుల్లో చేయి పైకి ఎత్తను, రెచ్చిపోను ఇంకా. ఈ విధంగా గురువు దృప్తి. ఇప్పుడు మీరు ఇది బాగా పాయింట్ పట్టుకోవాల్సిండేది. చూసే అతనే దేవుడు, చూడబడే స్థానంలో దేవుడు ఉండడు. ఎరికే ఎరిగేదే ఎరుక, ఎరికే దేవుడు. దీనికంటే మించిన దేవుడు లేడు. అక్కడికి అర్థము కాదేమోనని గురువు గారు శిష్యునికి మళ్ళీ స్పర్శ దీక్ష ఇస్తాడు. కళ్ళు మూసుకొని ఆయన అని తలపైన చేయి పెట్టి ఇదేమి నాయన అంటాడు. శిష్యుడు ఏం చెప్తాడు? బుక్ అంటాడా, డబ్బు అంటాడా, ప్లేట్ అంటాడా? ఎవరు చెప్పినారు చేతులు చెయ్యి అని? ఆ ఎవరు చెప్పినారో అదే పరమాత్మ, అదే దేవుడు, అదే ఎరుకంటే. దొంగవాడు గురువు దగ్గర శారకనే అర్థం చేసుకుంటున్నాడు. ఇన్నాళ్ళు నేను పరమాత్మ స్థానంలో ఉండి దేవదేవుని స్థానంలో ఉండి ఎంత పొరపాటు పడినానని అర్థం చేసుకొని ఇంకేం చెప్తాడంటే మళ్ళీ ఆరా ఏడా ఈసారి ఉపన్యాసకులు ఏడో అతను వచ్చాడు.
ఏడు.
ఇంకా ఏం చెప్తాడు అని చెవులు పెద్దవి చేసుకున్నాడు, అన్నం కథ మర్చిపోయినాడు, తాను చేసి వృత్తిని మర్చిపోయినాడు.
ఏడు ఏడు.
ఏకాగ్రతగా గాలి లేని చోట దీపం ఎలా ప్రజ్వరిల్లి ప్రకాశిస్తాదో అట్లా వెలుగుతోంది. ఎవరిలో అంతగా వింటున్నాడు.
దొంగ.
ఈసారి గురువు వచ్చాడు, బోధ ప్రారంభించినాడు. గురువు ఏం బాగా ప్రారంభించాడు? బోధ తీసుకున్నాడు. నాయనా, ఈ బోధలో ఏమీ లేదు, దీంట్లో కఠిన సాధనలు కాలయా కాలయాపన ఏమీ ఉండవు నాయన. పరిపూర్ణం ఒకటి, లేని ఎరుక అనేది ఒకటి ఉండు. పరిపూర్ణమును లేని ఎరుకను ఎరిగి ఎరుకను మానేది ఒకటి ఉంటుంది నాయన. దీనికేం పెద్ద చదువు రానవసరం లేదు, వయస్సు అర్హత లేదు, ఏ విధమైనటువంటి మనకు నియమ నిబంధనలు లేవు. మనమందరము గురువు దగ్గర పరిపూర్ణం అంటే ఏమో తెలుసుకోవాలి. ఏదంటే పరిపూర్ణం అంటే పరిపూర్ణమనటి పల్కే ఎరుకను బల్పాక్షరములకెచ్చటగనినం తిరమై ఉన్నది. ఎరుకను బల్పాక్షరములకి కప్పు కట్టిపెట్టు. ఈ గుట్టు ఎవరి, ఈ మూల గుట్టు ఎవరికి తెలియదు చెప్పాడు. పరిపూర్ణమనటి పల్కే, పరిపూర్ణమును ఒక పలకగా ఉపమానంగా తీసుకున్నాడు గురువు. పరిపూర్ణం అంటే నిండుగా ఉండేది, వెలితి లేకుండా అంతటా ఉండేది అని అర్థం. పరిపూర్ణం అంటే ఏమని అర్థమా? అంతటా నిండుగా ఉండేది అని అర్థం. అంతటా అంటే ఎంతటా? ఇట్లా తూర్పు మనం ఒక ఫ్లైట్ తీసుకొని నిమిష సెకండ్కు పన్నెండు కిలోమీటర్ల వేగంతో పోయేది తీసుకొని కొన్ని కోట్ల సంవత్సరాలు పోయినా అయిపోదు పరిపూర్ణం. ఏ దిక్కు? తూర్పు దిక్కు. ఇంకా ఉత్తరము దక్షిణము పైన క్రింద ఇంకా అది అనంత అలివి కానటువంటిది పరిపూర్ణం. దాన్ని మనం కన్నులతో చూడాలన్నా ఎరుకుతో కనిపెట్టాలన్నా?
ఆ పరిపూర్ణము పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోటి పోడి మెరుగకను చట్టువలె కదలకుండును బట్టబయ. ఇట్టి తిరిగి భావింపదగును, ఎరుక లేక సేవింపదగును, ఒట్టి ఆశల చేత పట్టుబడకను ఈ గుట్టు దేశికు నోట గట్టిగా తెలుసుక భావింపదగును, ఎరుక లేక సేవింపదగును అన్నాడు పెద్దలు. ఏమన్నారు చూడు, మీరు ఇక్కడ అర్థం చేసుకోవాలి. పరిపూర్ణం అనేది పుట్టేది కాదు, గిట్టేది కాదు. ఎందుకు? దేహాకారము కానిది అది, అహంభావంపు లేనిది అది. మీరంతా గురు సూచన ద్వారా బాగా నేను మళ్ళీ గుర్తు చేస్తున్నా, మీకు తెలియదని కాదు. ఆ విధమైనటువంటి పరిపూర్ణము పుట్టకుండా గిట్టకుండా సర్వత్రా సర్వే లోకాలలో నిండి నిబిడీకృతంగా ఉంది. ఆ పరిపూర్ణములోనే పరమాణువు ఉంది. ఏది పరమాణువు అంటే చాలా చిన్నది. ఒక సాసవ గింజను వెయ్యి భాగాలు చేస్తే అందులో చిన్న ఒప్పును పరమాణువు అంటారు. ఆ పరమాణువులు కలిస్తే ఒక అణువు అవుతుంది, కొన్ని అణువులు కలిస్తే ఒక బిందువు అవుతుంది, కొన్ని బిందువులు కలిస్తే ఈ దేహం అవుతుంది. ఈ దేహము కంటే భూమి, భూమి కంటే సూర్యుడు పద్నాలుగు లక్షల రెట్లు పెద్దవాడు సూర్యుడు. అబ్బా, ఎంత పెద్దదో మీరే గమనించండి. భూమి కంటే ఆయన పద్నాలుగు లక్షలు, ఆయన కంటే కోటి లక్షలు పెద్ద ఉండే నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పరిపూర్ణంలో ఉన్నాయంటే ఇంకా అది ఎంత ఉండాలా చెప్పలేనంత ఉంది, కదలక మెదలకుంది. అందులో ఎరుక లేక సేవింపదగును అన్నాడు. ఏమన్నాడు?
ఎరుకలేక.
ఎట్లా ఎరుక లేక సేవించేదాన్ని? ఈ భావము ఒట్టి ఆశల చేత పట్టుబడదు. ఈ గుట్టు నువ్వు దేశికి నోట గట్టిగా తెలుసుకోవాలంటానే దొంగవాడు అనుకున్నాడు. ఏమని? అమ్మా, గురువుని చేరితేనే ఈ గుట్టు తెలుస్తుంది, గురు దీక్షలు తీసుకుంటేనే తెలుస్తుంది, గురువు దృష్ట ద్రాష్టాంతాల బోధ చెప్తేనే తెలుస్తుంది. గురువు పాదం పట్టల్లా ఆ పలక అంటానాడే, ఏమి దాని అర్థము? ఇప్పుడు పలక పైన రాస్తాము బలపము అక్షరాలు, అక్షరాలు తుడిపేస్తే వెళ్ళిపోతాయి. రాసే కొద్ది బలపం పెరుగుతుంది, అరిగిపోతుంది. నిజంగా అరిగిపోతుంది బలపం. ఇప్పుడు నేనేమన్నా పెరుగుతుందేమో అనుకోండి. ఇక్కడ బలపం అంటే నేననే అహంకారం, అక్షరములు అంటే శరీరము, ప్రపంచ సంబంధమైన విషయాలు. మన బలపం ఇంతవరకు ఏం రాసింది పలక పైన? పరిపూర్ణమని ఈ పలకలోనే మనము మన భూములు మన ఇల్లులు అన్నీ ఉన్నాయి. ఈ బలపం వచ్చి తిక్క తిక్క రాతలన్నీ రాసింది, నేను, నా కులము, నా భార్య, నా పిల్లలు, నా ధనము అని. ఇప్పుడు మన బలపంతో ఏం రాయాలి? ఏం రాయాలమ్మా? నీ బలపం ఏం రాస్తుంది రోజు? నీ బలపమా? కొడుకు, కూతురు, డబ్బు, ధనము, ధాన్యము, ఏం వంట చేయాలి, ఏం చేయాలని రాసి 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 బలపం ఏమైపోతుంది? నాకు ఎనభై మూడే యాభై మూడేళ్ళు అరిగిపోయింది బలపం. ఇట్లా ఉంటుందా? జాగ్రత్త పెట్టినా కూడా అయిపో అరిగిపోతుందా? ఈ బలపము అరిగిపోకముందే అక్షరాలు రాసేది తగ్గించేసి గురువు ద్వారా గురుబోధనే రాయాలి. ఈ బలపము ఈ అక్షరములు పాడైపోయేటివే. పలక మాత్రము పిల్లోళ్ళు రోజు రాస్తారు, తుడిపేస్తారు. బలపము కొన్ని వల్ల అక్షరాలు పోతాయి. పలక అట్లే అంతటా ములుగురుత్తు సందు లేకుండా ఉండే పరిపూర్ణం ఎప్పటికీ అట్లే ఉంటుంది. అందులో బలపాలు వచ్చినాయి. నేను రాజుననే బలపం వచ్చింది, నేను చక్రవర్తిని, నేను ముఖ్యమంత్రిని, నేను ఎమ్మెల్యేని అనే బలపాలు కూడా వచ్చినాయి. ఉండాయా పోయినాయా? కారే రాజులు రాజ్యములు కలిగి గర్వోన్నతి పొందిరి వారేరి ఉన్నారు ఎవరన్నా? మనము కూడా బలపము అరిగిపోతుంది. అరిపోక ముందే బలపంతో మంచి పనులు చేయాలి. ఇప్పుడు ఏం చేయాలా? మరి నువ్వు ఒక మంచి పని అన్నా చేసావమ్మా? ఏం చేసావమ్మా మంచి పని? లేదు చెప్పు తల్లి, నువ్వేదిగా చెప్తే చెప్పు.
గురుపాదం పట్టుకున్నాం కదా.
కరెక్ట్.
ఇది ఒకటేనా మంచి పని? నేను మంచి పనులు అన్నా. మంచి పని అంటే ఒకటే చెప్తే ఒప్పుకుంటా. మంచి పనులు
అది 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 అట్నే ఉండు.
గురు పూజలకు వస్తున్నారు స్వామి.
మీకే తెలియలేదంటే మీరు తక్కువ చేశారు అని. మీ భర్త మాట వినుకొని భర్తను బాగా సేవించడం మంచి పని.
ఇప్పుడు మీరు అన్నారా? మీరు చెప్పింది
మీ అత్త మామను బాగా చూసుకుంటానవా? మాటలు ఉన్నాయా పోయినాయా?
వాళ్ళే పోయినారు.
సుఖంగా పోయినారా, సంతోషంగా పోయినారా, బాధగా పోయినారా?
సుఖంగా పోయింది.
చాలా సంతోషం తల్లి. ఏమనుకోద్దు, నిన్ను అడుగుతాను నేను. ఈ బ్రహ్మాస్వామి నన్ను అడుగుతున్నాడు అని నేనే. ఈ విధంగా మనం మానవ జన్మకు వచ్చిన తర్వాత అన్ని మంచి పనులు చేయాలి. పది చెట్లన్నా నాటాలి,
నిన్నే అడుగు అంటే నడిచే ఎద్దునే ఎక్కువ దమనిస్తారు.
చెట్లన్నా పది ఇరవై నాటాలి. అత్తమామల దగ్గర మంచి మార్కులు సంపాదించుకోవాలి. వాడు ఎవడో చనిపోయినాడు పండగ చేస్తారు. ఎవరు ఇప్పుడు వస్తారు తొందరలో దీపావళి, పీడ పోయిందని అందరూ టపాసులు కాలుస్తారు. మనము చనిపోతే సంవత్సరం అన్నా బాధపడాలి మనోళ్ళు. ఎంతకాలము అయితే గురువు దగ్గరికి వచ్చి గురు సేవ చేసిన వాడు చనిపోతే శాశ్వతంగా బాధపడుతూ కీర్తి ఇవి చెప్పుకుంటా పూజలు చేసుకుంటా అన్నారు. ఈరోజు ఎవరు పూజ చేసాం మనము? ఎన్నో పూజ, ఎన్ని వందల మందిని ఆయన ప్రభావితం చేశాడు, ఎన్ని వేల మందిని ఆయన అద్భుతమైన స్థితిలో నిలబెట్టాడు మహానుభావుడు. ఆయన లేకపోయినా ఆయన్ని పూజిస్తున్నామా లేదా, గౌరవిస్తున్నామా లేదా? అంటే అంత గొప్ప మంచి పనులు చేసి ఆ స్థానానికి ఆయన వచ్చాడు. మనం కూడా చాలా చాలా గొప్ప మంచి పనులు చేయాలి. ఏం చేయాలి? వాడు అనుకుంటున్నాడు వాడు ఆ సభలో కూర్చొని, ఎవరు ఎంత నీచమైన పనులు చేశాను ఇన్ని రోజులు, ఇక నుంచి మంచి పనులు చేయాలని. ఈ పరిపూర్ణం అనేది శాశ్వతమైంది. ఎరుక అనే బలపాక్షరముల ఇక కట్టి పెట్టు అన్నాడు. ఏమన్నాడు? అక్షరములనే శరీరము ప్రపంచము అశాశ్వతమే కాలప్రవాహములో. ఆ దాన్ని రాసే బలపం అనే ఎరుకు కూడా పోయేటివే, రెండు ఎత్తిపెట్టు అన్నాడు. ఈ మూలగుట్టు ఎవరికి తెలియదు ఈ ప్రపంచంలో. ఏ మూలగుట్టు? ఇప్పుడు నాకేం తగిలింది, రక్తం బయటికి రాకుండా ఈ పని చేస్తూ బోధ చెప్తున్నానా, దారి మళ్ళిచ్చినానా? మీరే చెప్పండి. దారి మళ్ళీ లేదు కదా, బోధ కరెక్ట్గా వస్తా ఉందా లేదా? మీరు కూడా ఇట్లా సంసారాన్ని పట్టుకోవాలి. ఇట్లే డబ్బు వేస్ట్ చేయకూడదు, సంసారం పైన చెత్త వేయకూడదు, అసమర్థత ఉండకూడదు. అందరి దగ్గర మంచి మార్కులు తెచ్చుకొని భర్త భార్య పిల్లలు సేవ చేస్తూ అనవసరమైన ఖర్చులు పెట్టకూడదు, దాంభికానికి పోకూడదు. గురుబిడ్డలు నిరా నిరాలంబంగా, నిర్వికారంగా మరియు నిరాడంబరంగా జీవనం చేస్తూ ఎప్పుడు మనం సంపదల్లోనే క్యాష్లో ఉండాలి. ఎట్లుండాలి మనము?
వచ్చిన డబ్బు సాధ్యమైనంత వరకు పోగొట్టకూడదు, ఇట్లే పట్టుకోవాలి. డబ్బు లేకపోతే స్థితి కుదరదు, డబ్బు లేకపోతే దరిద్రునికి పరిపూర్ణ బోధ పట్టదు. అందుకే జాగ్రత్తగా సంసారం కూడా బాగా చేసుకుంటూ సంసారం పైన చెత్త వేయకుండా అత్తామామలను ఇరుగు పొరుగు వారిని గౌరవిస్తూ సంఘం శరణం గచ్చామన్నారు. కాబట్టి వాడు విని ఆశ్చర్యపోతున్నాడు దొంగవాడు, అబ్బా ఏం బోధ, ఎటువంటి బోధ అని చెప్తూ ఇప్పుడు బలపము అక్షరములు రెండు కట్టిపెట్టే బోధ మంది. మిగతా బోధలన్నీ అక్షరమైన శరీర ప్రపంచాన్ని కట్టి పెడతాయి, మాయ అంటాయి. శరీరం మాయ, ప్రపంచం మాయ, నీవే సత్యము శాశ్వతమని బోధ చెప్తాయి అవి. కానీ పరిపూర్ణ బోధ ఏమని చెప్తాది? రే నాయనా, దాన్ని వదిలి ఇది, దీన్ని వదిలి అది ఉండలేదు. నేనెరుకల రెండింటిలో దానిని ఇది, దీనిని అది తగ సృజించు. బలపము అక్షరాలు ఒకదాన్ని ఒకటి సృజించుకొని ఉంటాయి. దేహి దేహములు రెండు ఒకేసారి వచ్చాయి, ఉన్న నాళ్ళు అలాగే ఉంటాయి, పోతే రెండు పోతాయి నాయన. ఒకటి సత్యము ఎక్కువైంది కాదు, ఒకటి అసత్యము తక్కువైంది కాదని పరిపూర్ణ బోధ, నిష్పక్షపాతమైన బోధ, యథార్థమైన బోధ, వాస్తవమైన బోధ. ఎంత మేధావికైనా అనుమానాన్ని సర్వనాశనము చేసే బోధ పరిపూర్ణ బోధ. ఇక్కడ సర్వనాశనం అవుతుంది. ఈ విధంగా దొంగవాడు విని రెండు అసత్యమేనా, సత్యమైంది పరిపూర్ణమే కదా, ఈ మూలగుట్టు ప్రపంచంలో ఎవరికీ తెలియదు, గురుమూర్తి కరుణచే నేను ఎరిగి తెలిపితే ఈ బోధ. ఏ బోధ? పరిపూర్ణ బోధ. పరిపూర్ణం ఎట్లా అంతటా ఉందో మన బోధ కూడా పరిపూర్ణ బోధ ఇది. దీంట్లో ఇంకా తెలుసుకోవాల్సిండేది పొందవలసింది ఏమీ ఉండదు. అన్నీ మన వాళ్ళు ప్రతి పిన్ టు పిన్ చెప్పేశారు మనకి ఈ బోధలు. సాధనల గురించి చెప్పారు, భక్తి మార్గం గురించి చెప్పారు, యోగ మార్గం గురించి చెప్పారు, ధ్యాన మార్గం గురించి చెప్పారు. మళ్ళీ విచారణ రూపంలో ఈ పరిపూర్ణ బోధ శ్రవణానందంగా కూడా చెప్పారు. ఇవన్నీ మనం విని తరించి ఇప్పుడు ఈ మూలగుట్టు ఎవరికి తెలియదు, గురుమూర్తి కరుణచే నేను ఎరిగి తెలిపితే అన్నాడు. గురువు ఎవరు? ఈ బోధను గురుమూర్తి కరుణచే రహస్యంగా నేను తెలుసుకోవాలని ఆ వాడు తన దొంగ వృత్తిని, తన నీచమైన భావాలన్నీ వదిలేసి ఎవరికైనా గురువే శరణ్యము. సద్యోజాత ముక్తి రావాలంటే ఈ సృష్టిలో ఎవరు శరణ్యము? గురువే శరణ్యము. ఇప్పుడు నేను చాలాసేపు మైక్ తీసుకొని చెప్పాను, మిగతా గురువులు నేను వాళ్ళ మీకు అందరికీ బిడ్డతో సమానం. నాయన ఆయనే చెప్పేశాడు, ఆ బ్రహ్మస్వామి వస్తే మాకు అవకాశం ఉండదని అనుకోవద్దండి, మీ బిడ్డగా నన్ను ఆశీర్వదించండి. ఏం స్వామి, సంతోషము. ఇప్పుడు మీరు నన్ను చూసి కూడా సంతోషపడాలి గురువులు. వాళ్ళ శ్రమ అంతా నేనే పడుతున్నా కదా, ఇంకా వారికి ఇచ్చే దక్షిణ శాలువలు కూడా నాకే ఇచ్చి బాగా ఖర్చు పెట్టి బోధన వ్యాప్తి చేయను ఆయన మా శ్రమ.
అవి ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ సంపూర్ణ ఆశీస్సులు ఉంటే చాలు. ఈ విధంగా శిష్యుడు ఆ దొంగవాడు పౌర్ణమి ఎప్పుడెప్పుడు వస్తుందా ఏమి, అంతవరకు ఈ జీవితం ఏమి గ్యారంటీ, పౌర్ణమి రోజు వస్తానే గురువు యొక్క కృపను నేను పొందాలి, గురుమూర్తి కరుణ పొందాలి. ఏ కరుణ మీకు అర్థమవుతా ఉంటుంది. ఇప్పుడు ఈ సృష్టిలో గురుమూర్తి కరుణ పొందే అంత సులభం ఏది ఉండదు. దీనికి అరటి పండ్లు తీసుకురాని అవసరంలా, పూలు తీసుకురాని అవసరంలా, బాణాలు పట్టే పని లేదు, యాటలు కొట్టే పని లేదు. నీట్గా తయారై మీరు కుంకుమ పెట్టుకొని బాగా పూలు పెట్టుకొని మంచి డ్రెస్ చేసుకొని వచ్చాడు కూర్చుంటే మంది దేవతా సభ, ఇది దయాల సభ కాదు. ఏం సభ ఇది? చూడు, ఈ సభలో మిమ్మల్ని అందరినీ చూస్తే నాకెంత ఉత్సాహము ఆనందము, లోపల ఇంకా బోధ చెప్పు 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 అని వస్తానే కందార్థంలో భద్రాద్రి రామచంద్రం. అయితే వయసైన గురువులు ఉన్నారు, వాళ్ళకి బోధ ఎట్లా ఎట్లా అని ఇంకో బోధ కాదు, ఇదేంది నాయన ప్రసాదమా?
ఆహారం
ప్రసాదం ఎట్లరా బ్రహ్మ, అంత నువ్వు ఇట్లా చేయొద్దు, మా పెద్దల ఆరోగ్యం కూడా చూసుకోవాలని ఒకవైపున వస్తాను తోడుకొని. ఇప్పుడు ఏది జయం పొందల్ల మనలో? రెండవదే రావాలి. ఏది? శతకర్మాణం సమయానుకూలం భూక్తమాచరే. పది పనులున్నా ప్రొద్దున్నే లేస్తానే మనం అన్నం తినాల సమయానికి. శతకర్మాణం సమయానుకూలం కర్మమాచరే. నూరు పనులున్నా మనం చేసే పనులు, నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, బంగారు ఉంది, అది ఉంది, ఇది ఉంది, నేను చేస్తున్నా అనుకోకూడదు. మీ కోడాళ్ళు వచ్చినారు అనుకో మీ ఇంటికి, గురుధర్మాలు అంటే ఇవే. కోడాలు వస్తానే మీ బిడ్డ కంటే వేరిట్లు చూడాలి. ఎవరిని? కోడాలు. మీరే కాపీ చేసేవాళ్ళ. మంచి పట్టుబట్టలు మంచి నగలు ధరించి అతనికి కూతు కోడాలు కాపీ ఇస్తానే ఆశ్చర్యపోతారు. మా ఎత్త నా కోడాలు ఇచ్చి కాపీ ఇచ్చిందంటే మా ఎత్త ముందర నేనెంత అని అహంకారము గర్వము అర్ధ రూపాయి తగ్గిపోతుంది.
రావాలి.
ఎంత తగ్గిపోతుంది? అర్ధ రూపాయి తగ్గిపోతుంది. కోడాలకు వచ్చిన మూడో రోజే బీగాలు ఇచ్చేయాలి, ఇనపెట్టి బీగాలు, వంట రూమ్ బీగాలు. అమ్మ నువ్వే ఇంకా పెత్తనం నాది మొత్తం గర్వం రా బండపాలు అయిపోయి తల్లి కంటే ఎక్కువ చూసుకుంటుంది. మీలో మార్పు వచ్చి మీలో శాంతము కరుణ దయ ప్రేమ వస్తే మీరు పిల్లలనవసరంలే. ఎవరు వీళ్ళకి బోధ చెప్పే గురువులు? వీళ్ళల్లో ఇంత మార్పు ఉందంటే బోధ ఎంత గొప్పదని వాళ్ళే వస్తారు మన దగ్గరికి. ముప్పై ఏళ్ళు అయిపోయా, నలభై ఏళ్ళు అయిపోయా, కూతురు వస్తానే ఒక ప్రేమ, కోడాల పైన ఒక ప్రేమ చూస్తే ఎవరు వీళ్ళకి బోధ చెప్పిండే దరిద్రుడు అంటుంది. ఎవరు? కోడాలు ఎత్తుకుంటానే ఆ బోధ వద్దు, ఆ రామాయణం వద్దని గురువులు పొరపాటున మీ ఇళ్ళకి వచ్చిన గ్లాసుల కింద దెబ్బ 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 పడిపోతాయి. ఈడ మార్పే లేదు అత్తలో, మా ఈ భర్తలో మార్పు లేదు. ఏం చెప్పినాడు ఆ గురువు? ఆ గురువు ఇంటికల్లా వచ్చే దరిద్రం అనుకుంటుంది. అట్లా కాకుండా మనలో అద్భుతమైన మార్పు రావాలి. వచ్చిందమ్మా మీలో?
వచ్చింది కదా, వచ్చిందో లేదు కూడా చెప్పలేరు. ఏం మీకమ్మా వచ్చింది వచ్చింది అనాలి, ఏమనాలి మీరు? వచ్చేసింది మార్పు అనాల. ప్రేమ ఉండాల, కరుణ ఉండాల, జాలి ఉండాల. ఎప్పుడు పని చేస్తేనే శరీరం బాగుంటుంది. మీరు వచ్చి చూడండి, మా ఆశ్రమంలో కూర్చోండి. ప్రొద్దున్నే నేను నాలుగున్నరకు లేచినప్పటి నుంచి రాత్రి పది వరకు పని చేస్తాను. బోధన్నా చెప్తా, చెట్లకు నీళ్ళన్నా పడతా, పరగ తీసుకొని కసువులు నూకుతా, వంట నేనే చేసుకుంటా, పాత్రలు కడుగుతా. మా ఇంటికి ఎవరన్నా రాని ఖాళీగా పంపను. వాళ్ళే వద్దు స్వామి, నువ్వు చేయలేవు స్వామి అన్నా కూడా వదలను నేను. గెంజో కాఫీనో అన్నమో ఏదో ఒకటి అతిథి దేవోభవ అన్నాడు మా గురువు. ధర్మం కాబట్టి ఇన్ని కోణాలలో మనం ధర్మాలన్నీ నేర్చుకుంటే జయము జయమా, మనకు అపజయమా? మనందరికీ అన్ని రంగాల్లో జయము జయము కలగాల కలగాలని బోధలో కూడా మనం ఈ పరిపూర్ణ బోధ స్థితిని పొంది ఎప్పుడు స్థితిని తప్పించుకోకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరి ఒకసారి నమస్కరిస్తూ, ఇంకేం స్వామి మీరు సర్వాధ్యక్షులు ఏమన్నా మాట్లాడతారా? ఆయన వచ్చి ఉపదేశం తీసుకున్నాడు దొంగవాడు. ఎక్కడికి వచ్చి? పౌర్ణమి రోజు. మీరు కూడా ఎవరన్నా తీసుకోని వాళ్ళు ఉంటే ఇక్కడ అద్భుతమైన గురువులు ఉన్నారు వరంగల్ జిల్లాలో, మహానుభావులు, చాలా భాషలు వచ్చిండే డాక్టర్ దయానంద స్వామి గారు ఉన్నారు, సేవా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి స్వామి ఉన్నాడు. వీళ్ళంతా కాదనుకుంటే ఇంకా దగ్గరగా మన ఉండారా స్వామి, మీరు బోధించే సిద్ధంగా? గురుస్థానంలో ఈ స్వామి ఉన్నాడు. మా అద్భుతమైన కళాకారులు, గురుభక్తిలో విశేషమైనటువంటి సేవా దురంధరులు చక్రపాణి నాయన ఉన్నాడు, బాబురావు నాయన గారు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. చంద్రప్ప స్వామి, రాజిరెడ్డి స్వాములు ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. చెప్పల్లా చెప్పల్లా చెప్పల్లని వాళ్ళ ఉత్సాహాన్ని నిరుత్సాహపరచకుండా మన బంధు బాంధవులతో మనము ఆ గురువులు పౌర్ణమి రోజే మీరు దయ ఉంచి చేరండి. మనకుండే దొంగ బుద్ధి పారిపోతాం. ఏమైతుంది ఉపదేశంతో? ఎవరికి ఏ కించిత్తు కూడా ఉండదు బుద్ధి. వాడు దొంగోడే మారినాడంటే మన వాళ్ళు మారరా? ఖచ్చితంగా మారుతారు. ఈ బోధన మనం వ్యాప్తి చేయాలని మరో మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు మన
కార్యకర్త.
బూరుగుల బాబురావు స్వామి.